Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన ప్లాట్ తీసుకొని వచ్చాను. ఇది నాగార్జున సాగర్ హైవే కమర్షియల్ బిట్, హైవేకి పక్కనే ఉంది. సో కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి ప్లాట్ 206 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ కనిపిస్తుంది కదా. సో ఇది నాగార్జున సాగర్ హైవే, హైవే నుంచి పక్కనే first bit commercial plot 206 square yards plot. ఇది నా ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది. హైవే బిట్ కమర్షియల్ స్పేస్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వెస్ట్ సౌత్ ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది. సో ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరం, ఔటర్ రింగ్ రోడ్కి ఒక 3 కిలోమీటర్లు, సో టీసీఎస్ కంపెనీకి 5 కిలోమీటర్లు, వండర్లాకి 6 కిలోమీటర్లు, కలెక్టర్ ఆఫీస్కి 7 కిలోమీటర్ల దూరంలోనే అద్భుతమైన కమర్షియల్ బిట్. సో హైవేకి పక్కనే షటర్స్ అయినా కమర్షియల్ గానీ యూజ్ చేసుకున్న బిల్డింగ్స్ కట్టుకున్న రెంట్లో 1 లక్ష రూపాయల వరకు రెంట్లు వచ్చే అవకాశం ఉంది. చాలా అద్భుతంగా ఉంది. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి వెస్ట్ సౌత్ ఈస్ట్ ఫేస్లో ఉన్న ప్లాట్. స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 1,50,000. ఓనర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఫర్ స్క్వేర్ యార్డ్స్ గజానికి 1,50,000 చెప్తా ఉన్నారు. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నాగార్జున సాగర్ హైవే. చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి కమర్షియల్ స్పేస్. సో రెంట్లకు ఇచ్చుకున్న, మీరు లీజ్కి ఇచ్చుకున్నా కూడా చాలా అద్భుతంగా రెంట్ వచ్చే అవకాశం ఉంది. ఈస్ట్ వెస్ట్ సౌత్ ఫేస్లో ఉన్న ఈ అద్భుతమైన ప్లాట్ సేల్కి ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో హైవేకి దగ్గరలోనే చాలా అద్భుతంగా ఉంటుంది. నాగార్జున సాగర్ హైవే ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనే. ఇక్కడ విజయవాడ వెళ్ళొచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అతి సమీపంలో ఉంటుంది. ఇక్కడ 3 రోడ్లు ఉంటాయి దీనికి, వెస్ట్ సౌత్ ఈస్ట్. సో అద్భుతమైన ప్లాటు, చాలా మంచి అవకాశం ఇది. తక్కువ ప్రైస్లో స్క్వేర్ యార్డ్స్కి 1,50,000 మాత్రమే. 206 స్క్వేర్ యార్డ్స్ ఉంది. సో 3 రోడ్లు ఉన్నాయి. చాలా అద్భుతమైన ప్లాట్ ఇది. కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి ఇదే ప్లాట్ సేల్కి ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా చాలా విషయాలు ఓనర్తో మాట్లాడుకుంటే రేటు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇక స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. కనిపిస్తుంది కదా, 206 స్క్వేర్ యార్డ్స్. సో బావర్చికి ఆపోజిట్లో పక్కనే సినిమా థియేటర్ ఉంది, కేరళ కార్ల షోరూమ్ ఉంది, హోండా కంపెనీ ఉంది. సో అన్ని రకాలుగా షాపింగ్ మాల్స్, స్కూల్స్, కాలేజెస్కి అవైలబుల్గా ఉన్న ఈ అద్భుతమైన ప్లాట్ హైవేకి పక్కనే అన్ని రకాల shopping malls, schools, international schools, junior college, engineering college, ఇబ్రాహీంపట్నంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్కి, ఔటర్ రింగ్ రోడ్కి ఎగ్జిట్ 12కి అతి సమీపంలోనే ఉంది. సో చాలా అద్భుతమైన ప్లాట్ ఇది, సేల్కి ఉంది. స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోండి.